చూపించాను. ఓం మహాదేవ శంభో శంకర కలిసి ఓం నేరే మరి జయ జయ మంగళం శుభమంగళం. ఓం రథ మహాదేవ శంభో శంకర కలిసి మంగళూరు నాథ శ్రీ వీరభద్రాస్వామి భద్ర కలిత విఘ్నేశ్వరికి ఆనంద కపూర నీరాజనం సమర్పయామి. అలా కింద పెట్టండి, అలాగా కింద పెట్టి మీరు ఆతకాలు ఎత్తుకోండి. తోలపాకతో నీళ్లు చల్లుకోండి ఎత్తు మీద మీరు. భద్రకాళి సమితి వీరభద్ర ఈశ్వరతోభ్య మహాశ్రేష్ఠ స్వామి మహా. నమస్కారం చేసుకోండి. అలాగా అమ్మా, అలా ఎవరికి వచ్చండి? ఆ పళ్ళెం ఖాళీ చేయండి. ఆ పళ్ళెం ఖాళీ చేయమనండి.
ఇంకొక అటుపక్క
పక్కనెట్టండి మళ్ళీ జాగ్రత్త అండి, పర్వాలేదు కింద ఉండండి. ఆ పళ్ళెం ఒకసారి కింద దులిపండి అలాగా. అలాగే పళ్ళెం సరే అండి, సరే అలా పెట్టండి. ఎమ్మెల్యే తీసుకోండి. అస్సే ఓం నమ శివాయ మహాదేవ శంభో శంకర భద్రకాళి సమితి వీరభద్ర స్వామి నమః. రండి మా చెబుతూ నీళ్ళు ఇవ్వండి.
ఆ సమయం
రండి శుద్ధి చేయండి, అలా కడగండి దేవుణ్ణి. ఓం రర మహాదేవ శంభో శంకర చేపట్టుకోండి, ఒకళ్ళు ఒకరు చేపట్టుకోండి అందకపోతే మీకు. ఓం రర మహాదేవ శంభో శంకర భద్ర కలిసి వీరభద్ర శ్రీ రుద్రోప వీరంక వీర సుమారు వీరభద్ర హేశ్వరోతోభ్య నమః. శ్రీ యలమర్తి వారి వీరభద్ర స్వామికి గంగా యమున సరస్వతి కావేరి సముద్ర స్థానం సమర్పయామి. పదార్థ భద్ర కలిసి వీరభద్ర హేశ్వరోతోభ్య నమః. పంచమృత స్థానం సమర్పయామి. శ్రీ క్షేత్ర స్వామి నమః. ఓం రర మహాదేవ శంభో శంకర భద్ర కలిసి వీరభద్ర తీసుకోండి, చేతుకు తీసుకోండి దేవుణ్ణి. ఎడ చేత పట్టుకొని కుడి చేతితో శుద్ధి చేయండి. అలాగా మీరు కూడా తీయమ్మా, నువ్వు కూడా దేవుడిది కడండి ఇప్పుడు శుభ్రంగా. ఓం రర మహాదేవ శంభో శంకర భద్ర కలిసి వీరభద్ర ఈశ్వరోతోభ్య నమః. శ్రీ యలమర్తి వారి వీరభద్ర ఆస్వామికి గంగా యమునా సరస్వతి కావేరి సముద్ర స్థానం సమర్పయామి. తథా సందర్భ కలిసి వీరభద్ర ఈశ్వరోతోభ్య నమః. పంచమృత స్థానం సమర్పయామి. శ్రీ క్షేత్ర స్వామి నమః. పసురాయండి అమ్మ, చేయి తడి చేసుకుని ఎక్కడ పొడి లేకుండా నిండుగా పసురాయండి. చేయి తడి చేసుకోండి, చేయి నీటిలో ముంచండి. రాసేయండి మొత్తం, ఎక్కడ కూడా పొడి ఉండకూడదండి. చెప్పండి, చేయి ఎంత లెక్క చెప్పండి. అడుగును కూడానండి. తీసుకోమ్మా, ఇంకా పసుపు తీసుకో నువ్వు. సరే, ఇంకా పసుపు తీసుకోవాలండి, నిండుగా రాయాలండి. దేవుడు పసుపు రాసేటప్పుడు వెళ్తూ ఉండకూడదండి, నిండుగా రావాలి దేవుడు. కొంచెం ఎక్కువ తీసుకోండి పసుపు. అదే అలా రాయాలండి నిండుగా. గంధం గంధం మీద కుంకుమ పెట్టండమ్మా.
చుక్క పెట్టండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. మా గంధం కుంకుమ ఎలా పెట్టి గంధం ఎలా పెట్టారు, కుంకుమ కూడా అలాగే పెట్టాలండి, అడ్డుగానే పెట్టాలండి. మీరు చుక్క పెట్టమ్మా, చుక్క పెట్టు. గంధం అండి, గంధం. సరే ఇక్కడండి కుంకుమ రెండు వేలతో పట్టుకొని తీయాలండి. బొట్టు మట్టుకు నిండుగా రావాలండి అమ్మ. మూడు బొట్లు రావాలండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి రావాలి. ఇప్పుడు నామాలండి. ఆ పసుపు కొమ్ములు కూడా పసుపు రాయండి. పసుపు కొమ్ములు పసుపు రాసండి. స్వామికి అలా కంకణం కట్టండి. పెట్టండి. మొత్తం రాయాలండి పసుపు కంకణాన్ని కాడుకి. ఆ కాడు తెల్లగా ఉండకూడదండి. పసుపు తీసుకోండి, పసుపు అండి. అవసరం లేదండి కట్టండి దేవుడికి, దేవుడికి దేవుడికి పసుపు ఎదురు రావాలండి, ముళ్ళు వెనక్కి రావాలి. ఓం మహాదేవ శంభో శంకరభద్ర కలిసమితి వీరభద్ర శ్రీ రుద్రోప వీరం కవీర పురారథ సంహార వీరభద్ర ఏశ్వరోతోభ్య నమః. శ్రీ హనుమత్ వారి వీరభద్ర స్వామికి నూతన కంకణ దొరపే ముద్ర కలిసమితి వీరభద్ర ఏశ్వరోతోభ్య నమః. కళ్యాణ కంకణ దొరపే ముద్ర కలిసమితి వీరభద్ర శ్రీ రౌద్రరూప వీరం కవీర పురారథ సంహార వీరభద్ర ఏశ్వరోతోభ్య నమః. శివతవ శంకర ఏ గంటేశ్వరాయ మహాకోపరూప వీరం కవీర పురారథ సంహార వీరభద్ర స్వామి నమః. పట్టుకోండి.
శరమ.
ఆ దేవుడు కట్టండి, పాప కట్టించండి. మీరు ఇద్దరు పట్టుకోండి దేవుడిని.
పసుపు ఎదురు కావాలి.
ముళ్ళు వెనక్కి రావాలమ్మా, పసుపు వెనక్కి రావాలి. హోమర మహాదేవ శంభో శంకరభద్ర కలిసమ దేవత ఏశ్వరోతోభ్య నమః. అంతే నిలబడేయమ్మా. శ్రీ హనుమతి వారి వీరభద్ర స్వామికి ఇంకో ముడేయండి. పర్లేదండి, ముడేసేయమ్మా, సరిపోద్దులుగా. హనుమతి వారి వీరభద్ర స్వామికి నూతన కంకణ దొరపే కళ్యాణ కంకణ దొరపే భద్ర కలిసమితి వీరభద్ర శ్రీ రౌద్ర రూప వీరంగ వీర పురారథ సంహార వీరభద్ర ఏశ్వరోతోభ్య నమః. అశ్వరమయ్య.
శరమ శరమ.
అమ్మ అటుపల్లి లేవండి, చేయగారు వేసుకోండి మీరు. ఇలా పెట్టినమ్మా, అటువంటి ముచ్చుకెళ్ళండి.
అమ్మా ఈ నీళ్ళు ఎలా రండి ఒకరు. అమ్మా ఆడవారు ఎవరైనా పర్వాలేదండి,
పళ్ళు పట్టుకోండి, పళ్ళు పట్టుకోండి.
అందరికీ శిరసమైన నీళ్ళు చల్లండి.
ఏంటన్నా?
అభిషేకం వాటమ్మా.
ఇలా పె- ఇలా పెడితే బాగా వెలుగుతుంది. చేతి మీద వద్ద చేస్తాను. ఆఫ్ చేయండి. ఓం హర మహాదేవ శంభో అమ్మా చేయగలపాలి మీరు. స్వామి నమః. ఓం హర మహాదేవ శంభో శంకరభద్ర గరిసమదేవ రుద్ర ఏశ్వరతోభ్యే నమః. ఇలా కూర్చోండి. ఇదిగోటి కవరు. ఓ, పూజ చేయండి అమ్మ. అలాగా కొంత నూనె ఏదో ఆయిల్ ఆయిల్ వడ్డించండి ఆ దేవుడి దగ్గర.
చచ్చిపోవడం ఎవరన్నా పర్లేదు.
ఓం రర్ మహాదేవ శంభో శంకరభద్ర కలశమ దేవరభద్ర ఆశ్రయ ద్రౌప వీరంగ వీర పురారథ సంహార వీరభద్ర ఏశ్వరతోభ్యే నమః. ఓం శుక్లం రుద్రం విష్ణు శివరం చంద్ర భజం ప్రశ్నో బ్రహ్మ ఏసం విఘ్నోపశాంతి అగంద్రికర పాప సంహార వేకబలం శివార్పణం దక్ష విఘ్నేశ్వర పరదేవ మహాదేవ శంభో శంకరభద్ర కలశమ దేవరభద్ర శ్రీ రౌద్రూప వీరంగ వీర పురారథ సంహార వీరభద్ర ఏశ్వరతోభ్యే నమః. శ్రీ విష్ణేంద్ర ఆస్వ నమః. శివశంకరాయ నీలకంఠేశ్వరాయ మహాకోపరూప వీరంగ వీర పురారథ సంహార వీరభద్ర ఆస్వ నమః. భవలింగాయ నమః, ఆత్మే నమః, ఆత్మలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, నీలకంఠాయ నమః, గంగాధరాయ నమః, వామదేవాయ నమః, శ్రీ భద్రకలశమతి వీరభద్ర ఏశ్వరతోభ్యే నమః, శ్రీ విష్ణేంద్ర ఆస్వో నమః. ఓం హర మహాదేవ శంభో శంకరభద్ర కలశమతి వీరభద్ర శ్రీ రౌద్రరూప వీరంక వీర పురారథ సంహార వీరభద్ర ఏశ్వరతోభ్యే నమః. ఓం పటగంధ వికరః పటు వికరః నిస్సుత విరగణః వీరసర్భ నిర్గలుండవ నీవో నిర్మలుండవ నీవో కాలకంఠు నీవో కమలనాథు నీవో సృష్టికర్తవు నీవో మంత్రంత్రవు నీవో మహిమధరాచే శ్రీమన్ మహాదేవ సురక్షణ ద్రక్తరోంశ వర్ణ నందు అనువిష నాగేంద్ర కేజ్వర గంధర్వ సమార కల్ప వృక్ష కైలాస గిరివాస కనకాద్రి కోదండ కారుణ్య నివర్త కవి కుమార గంధ్రగిరవణ గరుడ కన్యరక్ష శుద్ధ విద్యాధర మా సేవిదాత్మ శ్రీ భద్ర కలశమిది వీరభద్ర ఏశ్వరతోభ్యే నమః. అలా నమస్కారం చేసుకోండి. ఈ యలమర్తి వారి శ్రీ యలమర్తి వారి వీరభద్రుడు వీరభద్రుడు దత్తరామ దత్తరామ ముగ్గురు దేవతలను ముగ్గురు దేవతలను మొల్ల మొలలు పెట్టి మొల్ల మొలలు పెట్టి కోట్లాని దేవతలను కోట్లాని దేవతలను వేట్ల పెట్టి వేట్ల పెట్టి వరదలే రక్తంబు వరదలే రక్తంబు వా గోపార వా గోపార అవర మించతవి అవర మించతవి ఈ ప్రపంచమందు ఈ ప్రపంచమందు నీది మహిమమ్ము నీది మహిమమ్ము వర్ణింప వర్ణింప ఎవరతరమో ఎవరతరమో ఉన్నత ఆకార ఉన్నత ఆకార ఆ శంభోని ఆ శంభోని వరకుమార వరకుమార ప్రళయ తలరభద్ర ప్రళయ తలరభద్ర పరమ కుమారసముద్ర పరమ కుమారసముద్ర ఉన్నత చంద్రభద్ర ఉన్నత చంద్రభద్ర శ్రీ ఉద్దండ శ్రీ ఉద్దండ వీరభద్ర వీరభద్ర శ్రీ పడిసీమ శ్రీ పడిసీమ వీరభద్ర వీరభద్ర శ్రీ విఘ్నేశ్వర శ్రీ విఘ్నేశ్వర సోదరుడైన సోదరుడైన శ్రీ హనుమత్వారి శ్రీ హనుమత్వారి వీరభద్ర వీరభద్ర నమస్తే నమస్కారం. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటారు. నమస్కారం చేసుకొని సాంబ్రాణి దూపమేయండి.